Praise Lord, హల్లెలూయా. ప్రభు కృపలో మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారా నమ్ముచున్నా. చాలాసార్లు ప్రార్థించి ప్రార్థించి ఎంత ప్రార్థించినా కూడా ప్రయోజనం లేదని, ఎంత ఎదురు చూసినా ఫలితం లేదని నిరుత్సాహంతో, బాధతో, దిగులుతో ఉన్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, అబ్రహాముకు దేవుడు కుమారుణ్ణిస్తానని వాగ్దానం చేసిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు అబ్రహాము ఓపికగా ఎదురు చూశాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి ఎలాగైనా విడిపించాలి, వారి శ్రమల నుండి ఎలాగైనా తప్పించాలనేటువంటి కోరికతో మరి మోషే నలభై సంవత్సరాలు వెయిట్ చేశాడు. అలాగే భయంకరమైన పరిస్థితులు, సంఘటనలు ఎదురైనప్పటికీ మరి యోసేపు పదమూడు సంవత్సరాలు వాటన్నిటిని భరిస్తూ ఎదురు చూశాడు. అలాగే ఆ భయంకరమైన సంఘటనలన్నింటినీ కూడా ఎదుర్కొంటూ మరి విశ్వాసంతో ఉంటూ పదమూడు సంవత్సరాలు యోసేపు మరి ఎదురు చూశాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు చేస్తున్న వాగ్దానాన్ని ఆయన ఎన్నడూ కూడా మర్చిపోయే దేవుడు కాదు. తప్పకుండా నీకు చేసినటువంటి వాగ్దానము మరి నెరవేర్పు టైము వచ్చేసరికి ఒక్క నిమిషము కూడా దేవుడు ఆలస్యం చేయకుండా ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో తప్పకుండా ఆయన జరిగించే దేవుడు. కాబట్టి ప్రార్థనలో వెనుకబడిపోయి మరి విశ్వాసంలో సన్నగిల్లి బాధపడుతూ కూర్చోక తప్పకుండా నీకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని నువ్వు ఓపికతో ఎదురు చూసినప్పుడు తప్పకుండా దేవుడు నీ జీవితంలో ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. God bless you. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.